Hello everyone, welcome back to my channel. It's me Swathi. మేమైతే ఈరోజు పెద్దమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరాము. ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను. ఇంకా మేము బయలుదేరిన రోజైతే ఫుల్ ఎండ అయితే ఉంది. అందుకనేసి అయితే మేము కూల్ డ్రింక్స్ అయితే తాగాము వెహికల్ పక్కకు ఆపేసి. ఇంకా ఇది వచ్చేసి జగన్నాథపురంలో అయితే ఈ పెద్దమ్మ తల్లి గుడి ఉంది. ఈ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్. నాకైతే ఈ గుడి అంటే చాలా ఇష్టం. మా మ్యారేజ్ అవ్వకముందు నేను మా వారైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాం. ఇంకా అందుకనైతే నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇది వచ్చేసి ఈ గుడికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ అయితే అమ్మవారికి ఎదురుగా మొక్కులు అయితే చెల్లిస్తారు. మాకైతే ఆ రోజు లోపలికి వెళ్ళడం అస్సలు కుదరలేదు. అక్కడ మేము వెళ్ళేసరికి పూజ చేసే వాళ్ళు లేరు. ఆ రోజు మేము వెళ్ళేసరికి అయితే 12 అయిందనమాట. మాకైతే ఆ రోజు ఇద్దరు పిల్లలతో చాలా ఇబ్బంది అయ్యింది. ఇద్దరిని కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఇంకా నా చిట్టి తల్లిని కిందకి దింపి నడిపిద్దామంటే గుడి ముందు హైవే ఉంది కదా, తను ఇంకా హైవే మీద ఎక్కడ ఎక్కి పక్కనే మా వెహికల్ ఉంది అనేసి ఎక్కడ వెళ్తుందో అనేసి అలానే వెతుకొని ఉండాల్సి వచ్చింది. మేము ఆ రోజు అసలు గుడిలో అర్చన చేయించుకోవాలి అని అయితే అనుకున్నాము, కానీ మాకైతే కుదరలేదు. ఇంకేం చేస్తాం, బయటనే అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాల్సి వచ్చింది. ఎంత లోపల అర్చన చేయించుకున్నా కానీ బయటనే మొక్కు అయితే చెల్లించుకోవాలి. ఇంకేదైతే ఏంటి, మొత్తానికైతే దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంకా నా చిట్టి తల్లి అయితే ఒక్క చోట కూడా ఆగడమే లేదు, తిరుగుతూనే ఉంది.